Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని, మీరు కోరుకున్న జాబు, మీరు కోరుకున్న ఇల్లు, గోల్డ్, కారు సమస్తం మీకు సమకూరాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూన్ నెల మొదటి తేదీ నుంచి, 1వ తేదీ నుంచి 5వ తేదీ దాకా మనం స్పెషల్ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఆ మెడిటేషన్ క్లాసెస్ లో రోజుకు సబ్జెక్ట్ తో ఆత్మశుద్ధి జరగటం దగ్గర నుంచి, అప్పులు తీరటం దగ్గర నుంచి, మానసిక సమస్యలు, అనారోగ్యాల నుంచి బయటపడటం, ఇంట్లో ఒంట్లో నెగిటివ్స్ బయటకు వెళ్ళేలా చేయటం, ఒక పని అనుకుంటుంటే జరగట్లేదు, ఎందుకు డిలే అవుతుంది, దానికి కారణం ఏంటి, హోపోనోపోనో మనం ఎట్లా అడ్వాన్స్డ్ గా చెప్పాలి, ఇలా ఒక కొత్త రకంగా రోజుకో సబ్జెక్ట్ తో 5 రోజుల పాటు ఆన్లైన్ లో జూమ్ మీటింగ్ ద్వారా, జూమ్ యాప్ ద్వారా ప్రతి ఒక్కరికి ఈ క్లాసు చూసే అవకాశం ఉంటుంది. అయితే ముందుగా దీన్ని బుక్ చేసుకోవాలి. ఎక్కడున్నా సరే డైరెక్ట్ గా క్లాస్కి రాలేని వాళ్ళు ఇది ఉపయోగించుకోవచ్చు. ప్రతి నెల ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఇలా 5 రోజుల పాటు జూన్ మొదటి వారంలో 1వ తారీఖు నుంచి 5వ తేదీ దాకా రోజుకో సబ్జెక్టు ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 గంటలు దాటి ఇంకా అబోవ్ అంతవరకు ఉంటుంది. ఉపయోగించుకున్న వాళ్ళు ఈ అవకాశాన్ని మీకు కావాలనుకుంటే ఉపయోగించుకోండి. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. లింక్స్ పంపించడం జరుగుద్ది. అలాగే మనం జూన్ నెల 15వ తేదీన హైదరాబాద్ లో స్పెషల్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులు అవ్వాలి, సాధారణమైన జీవితం జీవిస్తున్నాం, ఒక అమౌంట్ రావాలి, రావట్లేదు, అసలు ఆ బ్లాక్స్ ఏర్పడి అనుకున్న పని జరగట్లేదు, ఒక రియల్ ఎస్టేట్ చేయాలనుకుంటారు కానీ ఆ కస్టమర్స్ దొరకట్లేదు, ఎక్కడి నుంచో ఏదో ఒక అడ్డు తగులుతూ ఉంటుంది. ఈ ఆటంకాలు పోవాలంటే ఉదయం నుంచి రాత్రి దాకా మనం చేస్తున్న పనుల్లో అంతకితం గురువుని కలవక ముందు మనం ఎలా చేస్తున్నాం, కలిసాక కొత్త టైం టేబుల్ ఎలా ఉంటుంది, ఒక స్పెషల్ పర్సన్ గా ఎదగటానికి అవకాశాలు మన దగ్గరికే ఉన్న చోటకే ఎలా వస్తాయి, ఇది ఎలా సాధ్యం, ఈ ప్రపంచంలో ఎవరెవరికి సాధ్యమైంది, మనం ఒక స్పెషల్ పర్సన్ గా ఎదగటానికి కావాల్సిన అన్ని అంశాలు డిస్కషన్ ఉంటుంది, ఎలా కోరుకోవాలో ఉంటుంది, అడ్వాన్స్ విజువలైజేషన్ చేయించడం ఉంటుంది, సరైన మెడిటేషన్ ఏం చేయాలో చేయించడం ఉంటుంది, టాపిక్ అంతా కూడా డిఫరెంట్ గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ అవకాశాన్ని జూన్ నెల 15వ తారీఖు హైదరాబాద్ లో స్పెషల్ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకుని బుక్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది. అట్లాగే జూన్ ఎండింగ్ లో విజయవాడలో క్లాస్ ఉంటుంది. Thank you so much. అలాగే పర్సనల్ క్లాసెస్ కూడా ఉంటాయి. 1-to-1 classes కూడా ఆన్లైన్ ద్వారా, వీడియో కాల్ ద్వారా, లేదా డైరెక్ట్ గా కూడా ఎక్కడి నుంచి అయినా రావచ్చు. ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా వస్తుంటారు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, వీరు పడుతున్న ఇబ్బందులు ఎప్పటి నుంచో చాలా మానసిక ఇబ్బందులు పడుతుంటారు, అనారోగ్యకరంగా అప్పుల పాలై ఎన్నో ఎన్నో సమస్యలు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి ఒక్కొక్క ఫ్యామిలీలో. వాటి నుంచి బయటికి పడటానికి సొల్యూషన్స్ తీసుకుని విముక్తి పొంది హాయిగా మనం విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో వీటన్నిటి నుంచి ఎన్నో టెంపుల్స్ తిరిగి ఉంటాం, ఏవేవో చేసి ఉంటాం, ఏం చేసినా కావట్లేదు.
కాబట్టి ఒక పదవి కోరుకోవచ్చు, ఏదైనా కంపెనీ పెట్టాలని కోరుకోవచ్చు, కోరికలు ఉంటాయి, కానీ ఇన్వెస్ట్మెంట్ లేదు. అది ఎలా చేస్తే వస్తాయి? ఆ సీక్రెట్స్ అన్ని ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా కలుస్తుంటారు. ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే ఒక స్పెషల్ టెక్నిక్ మీకు చెప్పడం జరుగుతుంది. మనం ఏం చేయాలి? మనం అనుకున్న పనులు జరగట్లేదు. సో ఆ జరగకపోవటానికి కారణాలు ఏంటి? ఆ ఆటంకాలు తొలగించేసేలాగా అనంత విశ్వశక్తిని ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు చాలా ప్రేమతో విజువలైజేషన్ చేయాలి. చేసే ముందు ఒక 9 రోజుల పాటు చేయాల్సిన ఒక టెక్నిక్, వాటర్ టెక్నిక్ అన్నమాట. ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు. అయితే ఆ నిద్రపోయే ముందు మన బెడ్రూమ్ చూడటానికి చాలా నీట్గా ఉండాలి, కంఫర్ట్ గా ఉండాలి. ఈ వైఫైలు, ట్యాబ్లు, ఫోన్లు, సిగ్నల్స్ అన్ని కూడా ఇంటర్నెట్ కి సంబంధించినవి కూడా రూమ్ లో నైట్ నిద్రపోయేటప్పుడు ఉండకూడదు. ఇవేం చేస్తాయి? మన కాన్సన్ట్రేషన్ దెబ్బతీస్తాయి అనమాట. సో అసలు పడుకోవటానికి ముందుగా మనం ఏం చేయాలి? 6 o'clock నుంచే సూర్యుడు అస్తమించక ముందే ఆ బెడ్రూమ్ ని వెలుతురు ఉండంగానే, సూర్యరశ్మి ఉండంగానే క్లీన్ చేసేయాలి. చేసేసి ఆ తర్వాత కళ్ళుతో కొంచెం వాటర్ తో ఆ రూమ్ క్లీన్ చేసుకుని, అంటే మనం మొదలు పెట్టే టయానికి ఆ నెగిటివ్స్ ఏమి లేకుండా చూసుకోవాలి. శుభ్రం చేసేసిన తర్వాత కుదిరితే స్నానం చేసి వచ్చిన తర్వాత మీరు కొంచెం సాంబ్రాణి వేసుకుని, మీరు ఆ రూమ్ లో ఒక గాజు బౌల్ తీసుకుని, పింగాణి బౌల్ తీసుకుని కొంచెం ఉప్పేసి, మిరియాలు వేసి, ఒక 5 లవంగాలు పైన పెట్టి ఒక మంచం కింద అక్కడ పెట్టుకుంటే ఆ రూమ్ లో మీరు చేసే ఈ టెక్నిక్ అడ్డు తగలకుండా నెగిటివ్స్ ఉంటే అందులోకి వెళ్ళిపోతాం. సో అప్పుడు మీ కాన్సన్ట్రేషన్ కుదురుతుంది, నిద్ర బాగా పడుతుంది, డ్రీమ్స్ లోకి వెళ్ళగలుగుతారు, భవిష్యత్తుకు సంబంధించినటువంటి కోరికలు విజువలైజేషన్ చేసుకోగలుగుతారు. సో ఇది చేసేసి రెడీగా ఉండి మీరు ఒక గ్లాస్ తీసుకోండి. ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, గాజు గ్లాస్ అయినా పర్లేదు, ఎనీ గ్లాస్. గాజు గ్లాస్ అయితే చిన్నపిల్లలు ఉంటే పడేస్తే మళ్ళీ అది పగిలితే ఇబ్బంది అవుతుంది, నైట్ అంతా ఉండాలి కాబట్టి చూసుకుని ఇబ్బంది లేదు అన్నవాడు గాజు గ్లాస్ తీసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటారు పడేస్తారు అన్నప్పుడు అది ఏ గ్లాస్ అయినా తీసుకోవచ్చు, ఈ గ్లాస్ అని రూల్ ఏం లేదు, మనం నమ్మాలంతే ఫస్ట్. అలా మీరు పడుకోవటానికి సిద్ధపడ్డప్పుడు సపోజ్ 9 o'clock పడుకుంటారా, 8:30 పడుకుంటారా, ఎర్లీగా పడుకోవాలి. మళ్ళీ మనం మెడిటేషన్ చేసే సమయానికి లేవాలి కాబట్టి నైట్ లేట్ నైట్ పడుకోకూడదు. నైట్ పడుకోవటానికి ఆ చీకటిని విశ్వం ఇచ్చింది కాబట్టి నిద్రపోవాలి. చాలా మంది లేట్ నైట్ పడుకుంటారు, 1 o'clock దాకా వెయిట్ చేస్తూ ఉంటారు. దానివల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి. నిద్ర తక్కువ అయితే ఆరోగ్యం పాడవుతుంది. రిపేర్ అవ్వాలి మన బాడీ. 8 hours కనీసం 7 hours పడుకోవాలి. పిల్లలైతే 8 hours పడుకోవాలి. ఈ 7 hours నిద్రపోవటం ద్వారా మెమరీ పవర్ పెరుగుతుంది. ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేయడానికి శక్తి వస్తుంది, రీఛార్జ్ అవుతుంది బాడీ, అనారోగ్యానికి గురి కాదు. 1 o'clock 12 o'clock పడుకుంటే ఏమవుతుంది, మళ్ళా 4కో 5కో లేవాలి, 3-4 hours నిద్ర సరిపోదు. అలా డైలీ అలా అవుతా ఉంటే ఏమవుద్ది, ఆ బాడీ రిపేర్ అవుతుంది. అంటే ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయి, రీఛార్జ్ చేసుకోలేదు, రోగాలు నయం చేయలేదు.
యాక్చువల్గా ఏదొచ్చినా మన బాడీయే నయం చేసుకుంటుంది. ఆ శక్తి సామర్థ్యం యూనివర్స్ ఈ బాడీకి ఇచ్చింది ఆత్మ ద్వారా. కాకపోతే మనం ఏం చేస్తున్నాం, నిద్ర సరిపడ ఇవ్వకుండా ఆ బాడీని పాడు చేస్తున్నాం. గాఢమైన నిద్ర నిద్రపోకుండా బెడ్ లైట్లని, ట్యాబ్లని, ఫోన్లని అక్కడ పెట్టేసేసినప్పుడు ఇవన్నీ కూడా రిలీజ్ చేసేటటువంటి అవన్నీ కూడా అడ్డుకుని నిద్ర రాకుండా చేస్తాయి. అట్లా చేయండి, అవన్నీ తీసేసేయాలి. ఇక లేట్ నైట్ వర్క్ చేసే వాళ్ళతో మనం ఇంకా వాళ్ళు డ్యూటీ అప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు తెలుసు కదా, వాళ్ళ గురించి మనం ఏం చెప్పలేం. అవకాశం ఉన్నంత వరకు మనం నిద్రపోవటానికి ట్రై చేయాలి. ఆరోగ్యకరంగా నిద్ర ఉంటేనే మనం ఆరోగ్యకరంగా ఉంటాం. సమానమైన నిద్ర శరీరానికి మనసుకి హాయినిస్తుంది, రోగాలను నయం చేస్తుంది, మెమరీ పవర్ పెంచుతుంది, ఏ పని మీదైనా మీరు కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు. సో అట్లా 7 అవర్స్ ట్రై చేయండి. సో అలా ట్రై చేసేటప్పుడు నైట్ నిద్రపోయేటప్పుడు ముందుగా మనం ఏం చేయాలి, కళ్ళుప్పుతో ఒక అరగుప్పుడు తీపించుకుని మదర్ చేతో, నానమ్మ చేతో, అమ్మమ్మ చేతో, ఎవరో ఒకరి చేత దిష్టి తీపించుకుని పడేయాలి. వన్స్ దిష్టి తీసుకుని పడేసాక మళ్ళా బయటికి ఆ ప్లేస్ కి రాకూడదు, మళ్ళా దిష్టి అంటుతుంది. వన్స్ నిద్రపోతాము అనగా తీపించుకుని పడేసేసుకోవాలి. ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని జువాది పొడి తీసుకోవాలి. జువాది పొడి ఉన్నవాళ్ళు ఇది రాసుకొని మనం ఇట్లా రాసుకొని ఆ మహిళలు అయితే బొట్టు పెట్టుకోవటం ద్వారా ఏమవుతుంది, ప్లేనల్ గ్రంథి ఇక్కడ ఉంటుంది, ఆత్మ హ్యాపీనెస్ ఫీల్ అవుతుంది. నైట్ అంతా ఈ సువాసన మన మనసుకు హాయినిస్తుంది. మన డ్రీమ్స్ లోకి వెళ్ళటానికి, విజువలైజేషన్ చేసుకోవటానికి, కోరిక మీద దృష్టి పెట్టడానికి ఆనందకరమైనటువంటి ఆ సింటమ్స్ మనకి వస్తాయి. దీని ద్వారా చాలా హ్యాపీనెస్ వస్తుంది. సో అది తీసి ఇట్లా ఈ జువాది పొడి ఇలా ఉంటుంది, తీస్తే ఆ పొడి తీసేసి ఇట్లా తీసుకుని చేతుల్లోకి తీసుకుని ఇట్లా రుద్దేసేసి, మహిళలైతే ఇట్లా బొట్టు పెట్టుకొని ముక్కుకు వాసన చూసుకుని ఇదంతా ఇట్లా మనసు అంతా కూడా ఆహ్లాదకరంగా మారిపోతుంది. హ్యాపీనెస్, చిరునవ్వు వస్తుంది ఆత్మీయంగా. ఎందుకంటే మన ఆత్మకి సుగంధాలు ఇవ్వాలి. మనలో ఒక దైవశక్తి ఉంది కదా, మరణం లేనిది. ఆత్మ దైవశక్తి ఏం చేస్తుంది, సాంబ్రాణి సుగంధ సువాసన మాత్రమే కోరుకుంటుంది. అది ఎనర్జీ లెవెల్స్ తీసుకుంటుంది, హ్యాపీనెస్ ఫీల్ అవుతుంది. అది హ్యాపీగా ఫీల్ అవటానికి దానికి ఇవ్వాల్సిన సుగంధాలు ఇవ్వాలన్నమాట. అట్లా రాసుకుని మనం రెడీ అయిపోయి ఆ తర్వాత చాలా హ్యాపీగా కూర్చుని ఉత్తరముఖంగా కూర్చుని, మనకి తూర్పుగా ఎట్లా ఉంటాం ఉత్తరముఖంగా కూర్చోవాలి. కూర్చొని హృదయం మీద రెండు చేతులు పెట్టుకుని మనం చిన్ననాటి నుంచి ఒకళ్ళు ఇప్పుడే మనం మొదలు పెట్టేటట్టయితే చిన్ననాటి నుంచి ఇప్పుడు దాకా ఏమైనా పొరపాట్లు చేస్తే అన్ని ఒప్పుకొని క్షమాపణలు చెప్పేసేయాలి. ఎలా చెప్పాలి? నా చిన్ననాటి నుండి నేను ఈ క్షణం దాకా ఒకవేళ నేను తెలిసి తెలియక పొరపాట్లు ఏమైనా చేసి ఉన్నట్లయితే క్షమాపణలు చెప్తున్నాను. నాతో ఉన్నవాళ్ళు లేకపోతే ఈ ప్రపంచంలో నాతో తప్పుగా బిహేవ్ చేయటం కానీ, నాకు హాని కలిగించడం కానీ, ఎవరైనా నాకు అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా ప్రవర్తించి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను అని చెప్పి చాలా ప్రేమతో, చాలా పీస్ ఆఫ్ మైండ్ తో నిజంగా హృదయం పులకించేలాగా చెప్పాలి. అట్లా అప్పుడు అది తీసుకుంటుంది అనమాట, యాక్సెప్ట్ చేసేది యూనివర్స్. చెప్పేసిన తర్వాత thank you universe అని చెప్పేసేసి మనం ఒక గ్లాస్ తీసుకోవటం, ఇదంతా అయిపోయాక అప్పుడు లాస్ట్ లో గ్లాస్ తీసుకోండి. ఈ గ్లాస్ నిండా వాటర్ పోయండి, కొంచెం జస్ట్ ఒక అర ఇంచు వెలుతుగా పోసి ఆ వాటర్ పట్టుకోవాలి. పోసి పట్టుకుని ఆ వాటర్ని చూస్తూ చెప్పాలి. ఇప్పుడు డబ్బు కావాలి మనకి ఈ సమాజంలో. ముందు ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బే. అప్పు తీర్చడానికైనా, దేనికైనా, ఇల్లు కట్టడానికైనా, anything whatever it is, ఆ డబ్బుతోనే మనకు పనులు ఉన్నాయి. ఆ డబ్బు కోరుకోండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఒకరికి 10 లక్షలు, ఒకరికి 5 లక్షలు, ఒకరికి కోటి రూపాయలు, ఒకరికి 50 లక్షలు. They are ఎవరికున్న సమస్య వాళ్ళకి తెలుసు కాబట్టి మీకున్న సమస్య తీరటానికి ఆ డబ్బు కోరుకోండి. ఎలా కోరుకుంటారు? సపోజ్ 10 లక్షలు అనుకోండి. ఇట్లా వాటర్ని చూస్తూ, ఎస్ నా దగ్గర ఇప్పుడు 10 లక్షలు ఉన్నాయి, నేను కలిగి ఉన్నాను, thank you. డబ్బు రియల్ గా మీ దగ్గర ఉన్నట్టు మీరు ఇది చెప్పేటప్పుడు ఫీల్ అవ్వాలి. ఆ 10 లక్షలకి ఎన్ని బండిల్స్ ఉంటాయి? 500 నోట్ల బండిల్స్ 20 ఉంటాయి. నిజంగానే ఆ బ్యాంక్ నుంచి డ్రా చేసినట్టు ఆ డబ్బు సీల్డ్ కట్లు మీరు పట్టుకున్నట్టు ఫీల్ అవ్వాలి. మనమే ఇమాజినేషన్ మన ఆత్మకి చూపించాలి. నా దగ్గర ఉంది అంటే మాట వరుసకి చెప్తే సరిపోదు, ఆ ఫీల్ కూడా రావాలి. 5 sense energy levels feel అవ్వాలి. ఆత్మీయంగా నిజంగా మనం ఒక 20 బండిల్స్ 500 నోట్లు కలిగి ఉంటే మన ఫీల్ ఎలా ఉంటది? ఓకే, వాళ్ళకి ఎవరికి పే చేయాలి, అయిపోయింది, నాకు పే చేసేసాను, చాలా హాయిగా ఉంది, ఆ సంతోషం వస్తుంది కదా, రిలాక్సేషన్ అయినట్టు. లేదా మీరు పర్సనల్ లోన్ కట్టాలి, క్రెడిట్ కార్డులు కట్టాలి, లేకపోతే హౌస్ లోన్ కట్టాలి, ఏదైనా కానీ గోల్డ్ లోన్ కానీ, ఆ అమౌంట్ సరిపోయింది, హాయిగా ఉంది, చాలా బాగా, చాలా హ్యాపీ అనిపించింది. అంటే మీరు ఎప్పుడు తీర్చాలని ఎదురు చూస్తున్న ఆ ప్రాబ్లం తీరిపోయింది. నా దగ్గర 10 లక్షలు ఉన్నాయి, వచ్చేసాయి నా దగ్గరికి, thank you అని ప్రేమతో చిరునవ్వుతో నిజంగా 10 లక్షలు కలిగి ఉన్నట్టు చెప్పాలి. అంటే నేను 10 లక్షలకు చెప్పాను, మీరు కోటి రూపాయలకైనా చెప్పొచ్చు. కోటి రూపాయలకి ఎన్ని బండిల్స్ ఉంటాయి? 200 బండిల్స్ ఉంటాయి, 500 నోట్ బండిల్స్. మన ఇష్టం. ఇంకా అంత నేను నమ్మలేకపోతున్నా అన్న కూడా లక్షే చెప్పొచ్చు, 50,000 చెప్పొచ్చు, 20,000 చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. ఇందులో చదువు రాని వాడు కూడా చెప్పొచ్చు. చదువుతో సంబంధం లేదు లా ఆఫ్ అట్రాక్షన్ కి, నమ్మటం మీద మాత్రమే ఆధారపడి ఉంది. చదవాలి రాయాలి అని రూల్ ఏమీ లేదు. రాయగలిగిన వాళ్ళు రాస్తారు, చదవగలిగిన వాళ్ళు చదువుకుంటారు. చదువు లేని వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుంది. మాకు పనిచేయదా ఇది అని అంటుంటారు చాలా మంది. పనిచేస్తుంది, ఎవరికైనా పనిచేస్తుంది. సో మీరు నమ్మకంతో గ్లాస్ వాటర్ తీసుకుని, మనం ఫ్రెష్ గా ఎందుకు రెడీ అవ్వాలి? నెగిటివ్స్ ఉంటాయి, బయట నుంచి వచ్చి ఉంటాం, ఆఫీస్ నుంచి ఏదో పని మీద బయటకు వెళ్ళి వచ్చి ఉంటాం, ఎక్కడెక్కడో కాళ్ళు దాటేసి ఉంటాం, ఆ షాపుల ముందు పడేసి ఉంటారు, ఈ దిష్టి తీసి ఎక్కువగా పడేస్తారు షాపుల్లో వాళ్ళు, అది దాటి వచ్చి ఉంటారు. లేకపోతే ఆ రూట్ లో శ్మశానం ఉండి ఉంటది, 4 రోడ్ల కూడల్లో ఎవరో ఏదో పడేసి ఉంటారు, దాటి వచ్చి ఉంటాం. షూతో వచ్చా కదా నేను అంటే షూ తీసేసి కాళ్ళు కడుక్కుని రావాలి.
అప్పుడు ఏమవుతుంది, లోపలికి వచ్చిన తర్వాత మీరు ఈ దృష్టి కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. ఎవరైతే కాళ్ళు కడుక్కోకుండా వచ్చేస్తారో తలనొప్పిగా ఉంటుంది వాళ్ళకి చూడండి, స్థిమితంగా ఉండదు, నిద్ర పట్టదు. ఏవేవో తెచ్చి తీసుకొచ్చారు వెనక నెగటివ్స్ అన్ని తీసుకొచ్చారు, బెడ్రూమ్ లో పెట్టారు, నిద్ర పట్టనే పట్టదు, ఆ బెడ్ మీద కొట్టుకుంటా ఉంటారు నిద్ర పట్టక. కారణం అదే, ఆ రూమ్ లో నెగటివ్స్ ఉన్నాయి. ఎవరికైతే నిద్ర పట్టట్లేదో డెఫినెట్ గా ఆ రూమ్ లో నెగటివ్స్ ఉన్నాయి. ఆ వ్యక్తి తీసుకొచ్చి చక్కగా అక్కడ కూర్చోబెట్టి వాటితో సావాసం చేస్తున్నారు. అయిపోవాలంటే కళ్ళుతో క్లీన్ చేయాలి. ముందు ఈ మనిషి తలస్నానం చేసి 2 టీ స్పూన్లు తీసుకుని ఆ బకెట్ నీళ్ళలో వేసుకుని స్నానం చేసి నాలోని అనారోగ్యం, చెడు శక్తులన్నీ కూడా తక్షణమే మురికి రూపంలో డ్రైనేజీలోకి వెళ్ళిపోతున్నాయి. Thank you నాలోని దైవాత్మ, thank you God, thank you universe అని చెప్పేసుకుంటే ఆ ఫ్రెష్నెస్ అంతా వదిలిపోతుంది, హ్యాపీగా ఉంటుంది, ఫ్రెష్నెస్ ఉంటుంది అనమాట. మనం ఆ నెగిటివ్ అంతా, చిరాకు అంతా వదిలిపోతుంది. ఆ చిరాకు అంతా వదలగొట్టించుకొని ఈ రూమ్ బెడ్రూమ్ అంతా నీట్ గా పెట్టుకొని టాబ్లెట్లు, ఈ యొక్క ట్యాబు, ల్యాప్టాప్లు, డెస్క్ టాప్స్, లేకపోతే ఫోన్లు, వైఫైలు అన్ని ఉండకూడదు. దేవుడి ఫోటోలు ఒకటి ఉండకూడదు, చనిపోయిన వారి ఫోటోలు ఒకటి ఉండకూడదు. ఇవన్నీ తీసేసి బెడ్రూమ్ కేవలం బెడ్ తో మాత్రమే అన్ని క్లోజ్ చేసేసి నీట్ గా ఉండాలి. సో ఆ కళ్ళుప్పు ఒక బౌల్లో వేసి ఒక మూల మీద పెట్టాలి, లేకపోతే బెడ్ కింద పెట్టవచ్చు. అట్లా చేయాలి. అట్లా చేసి ఆ తర్వాత ఇది పట్టుకోవాలి. ఇది పట్టుకుని గ్లాస్ లోని వాటర్ని పట్టుకుని మీ కోరిక అప్పుడు ఫ్రెష్ గా చెప్పాలి, చాలా హ్యాపీగా చిరునవ్వుతూ. ఎందుకని ఫ్రెష్ అయ్యారు, రీఫ్రెష్ అయ్యారు, చాలా బాగుంది, రూమ్ కూడా సువాసన వస్తుంది. ఆ విధంగా రూమ్ ఫ్రెషనర్ కొట్టుకోవచ్చు, లేకపోతే కర్పూరం బిళ్ళలు ఒక గిన్నెలో వేసి ఒక 5-6 బిళ్ళలు వేయటం ద్వారా ఆ బ్రీతింగ్ అంతా చాలా బాగుంటుంది. అట్లా కూడా చేయొచ్చు. చేసి కోరికని వాటర్ తీసుకోండి, చాలా హ్యాపీగా జువాది పొడి రాసుకొని హ్యాపీగా కూర్చొని ఇట్లా రెండు చేతులతో చిరునవ్వుతో పట్టుకుని ఉత్తరం ముఖంగా కూర్చొని ఆ వాటర్ని చూస్తూ నా దగ్గర ఇప్పుడు 10 లక్షలు ఉన్నాయి, thank you so much, I have already అని చెప్పాలి. నిజంగానే నమ్మాలి మీరు. నమ్మేసి ఆ వాటర్ని ఏం చేస్తారు, ఒక స్టూల్ మీద పెట్టండి. దాన్ని మీరు చేతి తగిలితే పడిపోయేలా కాకుండా కొంచెం దూరంగా పెట్టేసి ఒక మూత వేసేయండి, ఏదో ఒకటి, ఒక సాసరు ఏదో ఒక ప్లేట్ మూత పెట్టేసేయండి, చిన్న ప్లేట్ అయినా సరే మూత పెట్టేసి ఈ గ్లాస్ ని పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి మీరు పడుకుని విజువలైజేషన్ చేసుకోవాలి. ఆ 10 లక్షలతో ఏమేం పనులు చేస్తున్నారు నిద్ర పట్టేదాకా. అప్పు కట్టేశారా, ఫ్రెండ్కి ఇవ్వాలి ఇచ్చేసారా, గోల్డ్ లోన్ కట్టారా, క్రెడిట్ కార్డ్ లోన్ కట్టారా, హౌస్ లోన్ కట్టారా, లేదా మీ పర్సనల్ గా షాపింగ్ చేశారా, 10% దానం చేశారా, ఇలా మీకు నచ్చినట్టుగా డ్రీమ్స్ లోకి వెళ్ళిపోవాలి నిద్ర పట్టేదాకా. కోటి రూపాయలు కోరుకున్నవాడు సేమ్ అంతే. మీరు ఆ కోటి రూపాయలతో ఏం చేస్తారు, 10% దానం చేస్తారు గురువుగారు. ఇంకేం పనులు చేయాలి, అప్పులు కట్టాలి, అయితే ఇంకా ఏదో చేయాలి, పిల్లల్ని కాలేజీలో జాయిన్ చేయాలా, లేకపోతే పిల్లల ఫీజు కట్టాలా, మీ లోన్లు కట్టాలా, అవన్నీ క్లియర్ చేసేసినట్టు చిరునవ్వుతో హ్యాపీనెస్ చూడాలి మైండ్ లో. అలా తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోవాలి.
ప్రతి ఒక్కరు ఎంత కోరుకున్నారో ఆ డబ్బుతో ఏం చేస్తున్నారో ముందు విశ్వానికి ప్రమాణం చేయండి. 10% నేను దానం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను. మనం ఇస్తానంటేనే డబ్బు వస్తుంది. మనం ఇవ్వకుండా కోరుకుంటే ఏదీ రాదు. ఏ పని కూడా డబ్బు లేకుండా మనం చేయలేం. ముందుగా మనం చెల్లించే ఆ పనులు అవుతాయి, అదర్వైజ్ కావు. ఇది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్. స్ట్రక్ అయిపోద్ది అనమాట కోరిక లేదంటే. అట్లా ప్రతిరోజు మీరు పడుకునేటప్పుడు నేను చెప్పినట్టుగా ముందుగా ఏం చేయాలో అవన్నీ చేసేసి అప్పుడు గ్లాస్ వాటర్ తీసుకుని మీ కోరిక చెప్పి thank you చెప్పేసేసి చాలా హ్యాపీగా రియల్ గా వచ్చేసినట్టు ఫీల్ అవుతూ, ఆ మనీని పట్టుకున్నట్టు ఫీల్ అవుతూ ఈ వాటర్ ని thank you చెప్పేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. పెట్టేసి తెల్లారి ఉదయం మెడిటేషన్ సమయంలో ఈ గ్లాస్ వాటర్ తీసుకుని thank you చెప్పి తాగేసేయాలి. నైట్ అంతా మీరు పడుకున్నటువంటి ఆ కోరికలు, విజువలైజేషన్ అన్ని కూడా దీంట్లోకి వెళ్తాయి. మీరు చెప్పినటువంటి మాటలు కూడా వెళ్తాయి. ఈ వాటర్ ఏం చేస్తుంది? నిజం చేస్తుంది. మన బాడీలో 70% వాటర్ ఉంటుంది, మన మైండ్ లో 80% వాటర్ ఉంటుంది. ఈ వాటర్తో జత కలిగి మనం చెప్పిన మాటల్ని అది నిజం చేస్తుంది అనమాట. సైంటిఫిక్ గా జపాన్ శాస్త్రవేత్తలు, నాసా వాళ్ళు ఇది రుజువు చేశారు. వాటర్తో మన మాటలు తీసుకుంటుంది, నమ్ముతుంది, అది పని అవుతుంది అనేసి. అట్లా 9 రోజులు చేయాలి. ప్రతిరోజు రాత్రి ఇప్పుడు నిద్రపోయేటప్పుడు నా దగ్గర డబ్బు ఉంది, 10 లక్షలు నా దగ్గర ఉన్నాయి నేను చెప్పాను. మీరు కోటి రూపాయలు చెప్పొచ్చు, 50 లక్షలు చెప్పొచ్చు, లక్ష చెప్పొచ్చు, 10,000 చెప్పొచ్చు, ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు కోరిక ప్రకారం చెప్పాలి, నమ్మాలి. ఊరికే నోటి మాట చెప్పేసేసి ఇది అవుతుందా అని డౌట్ పడుతుంటే వృధా అయిపోతుంది. నమ్మకం ఉంటేనే చేయాలి, పూర్తి విశ్వాసంతో బ్లైండ్ గా నమ్మాలి. నమ్మకం పనిచేస్తుంది అనమాట. నమ్మకం అమ్మలాంటిది అంటారు కదా. అట్లా ప్రతిరోజు ఈ మాట చెప్పేసేసి నా దగ్గర డబ్బులు ఉన్నాయి thank you అని చెప్పేసేసి ఎంత ఫిగరు ఆ అమౌంట్ చెప్పేసి thank you చెప్పేసేసి దీనిపైన మూత పెట్టి మీరు పడుకోవటానికి మంచానికి కొంచెం దూరంగా చేయి తగిలితే పడిపోకుండా ఎవరు ముట్టుకోకుండా పెట్టేసి డ్రీమ్స్ లోకి వెళ్ళిపోవాలి, విజువలైజేషన్ లోకి. ఆ డబ్బుతో ఏం చేస్తున్నాం, చాలా హ్యాపీగా నిదానంగా ఆ డ్రీమ్ లోకి వెళ్ళిపోయి నిద్ర పట్టేదాకా అలా వెళ్ళిపోవాలి. ఏమేం చేస్తున్నావు అన్ని చేస్తూ అట్లా 9 డేస్ చేయాలి. ప్రతిరోజు ఇలా చెప్పేసి విజువలైజేషన్ చేసుకుని ఆ వాటర్ అక్కడ పక్కన పెట్టేసి విజువలైజేషన్ చేసుకుని ఉదయాన్నే మెడిటేషన్ టైంలో 5 o'clock లేస్తామా, 3కి లేస్తామా, 4కి లేస్తామా, ఆ లేచిన వెంటనే ఈ వాటర్ తీసుకుని thank you చెప్పేసేసి తాగేయాలి. అట్లా ఎన్ని గ్లాసులు తాగాలి? 9 గ్లాసులు తాగాలి 9 రోజుల పాటు. రోజుకు ఒక్కొక్క గ్లాసే. నైట్ చెప్పి పక్కన పెట్టేసి పొద్దున్నే లేచి ఆ వాటర్ తీసుకుని thank you చెప్పి తాగాలి. ఇలా 9 రోజుల పాటు 9 గ్లాసులు తాగాలి. 9 గ్లాసులు పూర్తయిన తర్వాత ఆపేయచ్చు. ఒకవేళ మధ్యలోనే చాలా మంది కోరిక నెరవేరిపోతుంది, ఆపేయచ్చు. ఆపేసి మళ్ళీ కొత్త కోరిక ట్రై చేయొచ్చు. 9 రోజుల తర్వాత కూడా అవ్వలేదండి మేమేం చేయాలి అంటే అసలు ఆ డౌటే రాకూడదు. ఫస్ట్ మంత్ 9 రోజుల తర్వాత అవ్వదు, అప్పుడు నేనేం చేయాలని కొంతమంది అడుగుతారు. అవ్వదు అంటే అవ్వదు, మన మాటలు నిజమవుతాయి. మనం అవ్వలేదు అంటే దానికి thank you చెప్పాలి. ఇంకా ఏదో పెద్దది నాకు ఇవ్వబోతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన విశ్వాన్ని ఒక కోరిక కోరుకుంటే అది అవ్వలేదు అంటే నిరాశ చెందకూడదు.
ఒక వ్యక్తికి ఇంకా పెద్దదేదో ఇవ్వబోతుందని అర్థం అనమాట. అట్లా కాకుండా అప్పుడు చెప్పాలి, నాకు ఇంతకు మించి ఏదో గొప్పగా ఇవ్వటానికి యూనివర్స్ అలా చేసింది, thank you universe అని చెప్పాలి. ఒకటి అమ్ముడు అవ్వట్లేదా, ఒకటి వస్తువు ఏదో మనం పెట్టాం బేరం అవ్వట్లేదు అంటే నిజంగా మనం టెన్షన్స్ పడకుండా అనుమానం పడకుండా నిజాయితీ చేస్తున్నాము అంటే అది అవ్వలేదంటే అది ఎందుకో రీజన్ ఉంటుంది అనమాట. విశ్వానికి తెలుసు దాన్ని అవ్వకపోవటం తర్వాత జరిగే పరిణామాలు మనకి ఎన్నో రెట్లు మేలు చేయడానికి ఒక్కొక్కసారి విశ్వానికి ముందే తెలుస్తుంది. ఆ ఏరియా డెవలప్ అవబోతుందా, చాలా రెట్లు పెరగబోతుందా, లేకపోతే ఇంకా ఏదో ఒక కారణం ఉంటుంది. అంటే మనం పర్ఫెక్ట్ గా చేసి అది అవ్వలేదు అంటే దానివల్ల ఏదో అద్భుతం జరగబోతుంది. విశ్వానికి అన్ని రికార్డ్ అవుతాయి, భవిష్యత్తు కూడా తెలుసు కాబట్టి మనం విశ్వానికి thank you చెప్పాలి. నిరాశ పడకూడదు. నాకే ఎందుకు అవ్వట్లేదు, నేను అంతా కరెక్ట్ గా చేస్తున్నాను కదా, నేనేం తప్పు చేశాను, ఇట్లా మిమ్మల్ని మీరు నిందించుకోకూడదు. విశ్వానికి thank you చెప్పాలి. ఎందుకని? ఏదో కారణం ఉంటుంది, బలమైన కారణం, అందుకే విశ్వం అలా చేస్తుంది. యూనివర్స్ ఎప్పుడు నాకు మంచి చేస్తుంది కాబట్టి ఆ విశ్వం ఇలా ఎందుకు చేస్తుందో నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. బహుశా నాకు అద్భుతం చేయడానికి, ఇంతకు మించి గొప్పగా ఏదో చేయడానికే విశ్వం నా స్థలం అమ్ముడవటం అవ్వట్లేదు, నా ఇల్లు అమ్ముడవట్లేదు, లేకపోతే ఇంకొక ఏదో కోరుకుంటున్నారు అది అవ్వట్లేదు అంటే అంతకు మించి గొప్పగా ఏదో జరగటానికే కారణం. మీరు అట్లా నిరాశ పడకుండా thank you చెప్పాలి. అంతా విశ్వం నాకు మంచిగా చేస్తుంది, ఎప్పుడు కూడా ఇలా జరగటానికి కారణం ఉంటుందని నేను విశ్వానికి కృతజ్ఞతలు చెప్తున్నాను, యాక్సెప్ట్ చేస్తున్నాను, thank you so much అంటూ మీరు పాజిటివ్ గానే ఉండాలి, నిరాశ పడకూడదు. నిరాశ పడితే మనకి నెగిటివ్స్ వస్తాయి. విశ్వం ఏమనుకుంటుంది, ఈ వ్యక్తి నమ్మటం లేదు. ఒక్కొక్కసారి యూనివర్స్ పరీక్ష చేస్తుంది మనిషిని, తన ఆ బిలీఫ్ ని, నమ్మకాన్ని టెస్ట్ చేస్తుంది అనమాట. తాత్కాలికంగా మాత్రమే ఈ మనిషి ఇలా ఉంటున్నారా, ఉంటుందా, నిజ స్వరూపం బాడీలో నుంచి ప్రకంపనలు వాస్తవంగా వస్తున్నాయా, నిజమా అని అన్ని రకాలుగా 360 డిగ్రీస్ యాంగిల్స్ లో మనల్ని విశ్వం రికార్డ్ చేస్తుంది. మనం ఎప్పుడు నిజాయితీగా thank you చెప్పాలి, ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయాలి. మనం అనుకున్న పని డిలే అవుతుంటే నిరాశ చెందకూడదు. కారణం ఉంటుంది దీనికి, విశ్వమే నాకు మిరాకిల్ చేస్తుంది, ప్రతిదానికి కారణం ఉంటుంది. అనంత విశ్వశక్తి నాకు ఎప్పుడు మంచి చేస్తుంది, thank you అని చెప్పండి. ఈ పని నమ్మకంతో చేయండి. నమ్మితేనే అద్భుతాలు జరుగుతాయి, నమ్మకపోతే జరగవు. టైం పాస్ కోసం మనం చేసామా, మన టైం వేస్ట్. సో ఇలా డ్రీమ్స్ లోకి ప్రతి నైట్ వెళ్ళాలి, ఇలా అఫర్మేషన్ చెప్పేసేసి డబ్బులు ఉన్నాయని చెప్పేసి పక్కన పెట్టి మూత పెట్టేసి పొద్దున్నే లేచి తాగాలి. అట్లా ప్రతిరోజు రాత్రి చెప్పి పక్కన పెట్టేసి రాత్రంతా అలా ఉంచేసి ఉదయాన్నే లేచి గ్లాస్ నీళ్లు తాగాలి. అట్లా 9 రోజులు చేయండి. Thank you so much. మీరు కోరుకున్న కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో ఎప్పుడు మంచి జరగాలి. మీ కుటుంబం అంతా కూడా మీ బిడ్డలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో చాలా సంతోషంగా ఉండాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.